చన్నీళ్ళ స్నానం చాలా శ్రేష్టము. ఎందుకంటే దీని వెనుక సైన్స్ ఉంది. మీరు పండ్లు కానీ, పూలు కానీ, పాలు కానీ, కూరగాయలు కానీ, ప్రాణం పోయిన శరీరాన్నైనా సరే ఒక రెండు రోజులు పెట్టాలి. దేంట్లో పెడతారు? మంచిగా బాగుండాలంటే దేంట్లో పెడతారు? బాసి పేటి కదా, సద్ది పెట్టెలో పెడతారు, అంటే ఫ్రిడ్జ్లో పెడతారు కదా. అంటే కాపాడే శక్తి చల్లదనానికి ఉందా, వేడికి ఉందా? ఇప్పుడు చూశారా? అందుకని నాన్న కొంచెం గంట కొట్టకురా, తర్వాత కొడుతు. కానీ ఇప్పుడు కాపాడే శక్తి దేనికి ఉంది? చల్లదనానికి ఉంది. అందుకని పొద్దున్న పూట మీరు బావి నీళ్లు కానీ, బోరు నీళ్లు కానీ, ప్రవహించే నది నీళ్లు కానీ, కాలువ నీళ్లు కానీ ముట్టుకోండి, వెచ్చగా ఉంటాయి. సూర్యుడు వచ్చిన తర్వాత వేడి చల్లగా అయితే ఆ నీళ్ళతో స్నానం చేయాలి.